మ్యాచ్ గెలిచాక మాట్లాడడు, గెలిచే ముందే ఓడిస్తాను, సైలెంట్ చేస్తాను అని చెప్పి మరీ దాన్ని చేసి చూపిస్తాడు. australia కెప్టెన్ pat cummins స్టైలే అది. అదేదో యాటిట్యూడ్ కాదు, వాళ్ళ గేమ్ మీద వాళ్లకున్న కాన్ఫిడెన్స్. అలాగే టీమిండియా చేతుల్లో నుంచి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ను, వన్డే వరల్డ్ కప్ను తన్నుకుని వెళ్ళిపోయాడు pat cummins. ఇప్పుడు ఆ వరల్డ్ కప్ పరాభవానికి కసి తీర్చుకునే సమయం వచ్చింది అంటున్నారు కోల్కతా ఫ్యాన్స్. ఏ ఇండియన్ ఆడియన్స్ని సైలెంట్ చేస్తానని చెప్పి మరీ చేసి వరల్డ్ కప్ని తన్నుకుని పోయాడో అదే ఇండియన్ ఫ్యాన్స్ ముందే ఓటమి బాధ ఎలా ఉంటుందో ప్యాట్ కమిన్స్కి రుచి చూపిస్తాము అంటున్నారు కోల్కతా నైట్ రైడర్స్. సైలెన్సర్నే సైలెంట్ అయిపోయేలా చేయడం కంటే కిక్ ఏముంటుంది అంటూనే ఈ సీజన్లో కేకేఆర్ చూపిస్తున్న ఫామ్కి ఫైనల్ మ్యాచ్ ఓ గ్రేట్ ట్రిబ్యూట్ అవుతుందనే ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు. లీగ్ స్టేజ్లో ఓసారి, క్వాలిఫైర్స్ 1లో ఓసారి ఇదే సన్ రైజర్స్ను కోల్కతా నైట్ రైడర్స్ చిత్తు చేసిన విషయాన్ని గుర్తు చేస్తున్నారు. గంభీర్ మెంటార్గా తన పాత టీం కోల్కతాతో కలిసిన దగ్గర నుంచి అనేక మార్పులతో, ప్రత్యర్థులకు అందని వ్యూహాలతో కేకేఆర్ ఫైనల్ వరకు దూసుకొచ్చేసింది. ఓపెనర్గా సునీల్ నరైన్ సూపర్ సక్సెస్ కావడం దగ్గర మొదలు పెడితే సన్ రైజర్స్ బ్యాటర్ హెడ్ స్టంప్స్ని గాల్లోకి లేపి తనేంటో ఘనంగా చాటుకుంటూ కంబ్యాక్ ఇచ్చిన మిచెల్ స్టార్క్ వరకు కూడా కేకేఆర్ ప్లేయర్లంతా మంచి టచ్లో కనిపిస్తున్నారు. చెన్నై చెపాక్ స్టేడియంలో జరిగే ఈ ఒక్క ఫైనల్లోనూ జూలు విదిలిస్తే కేకేఆర్కు మూడోసారి ఐపీఎల్ ట్రోఫీని అందించడంతో పాటు వరల్డ్ కప్లో టీమిండియాకు pat cummins చేసిన పరాభవానికి గంభీర్ తోడుగా శ్రేయస్ అయ్యర్ సమాధానం ఇవ్వాలని కేకేఆర్ ఫ్యాన్స్ అంతా వెయిట్ చేస్తున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.